అన్నం తినేటప్పుడు తన్నినట్టు అయిపోయింది సార్. మా పరిస్థితి మాకేనే అర్థం కాలేదు సార్. ఈ పది ఎకరాల ఈ పది ఎకరాలకు గాను నేను.
రైతులకు రైతు భరోసా కింద నేరుడు సంవత్సరం రావాల్సిన, ఇంతకుముందు పదమూడు వేల ఐదు వందలన్నా కనీసం రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం కింద వచ్చేది. ఈయన వస్తూనే ఇరవై ఆరు వేలు ఇస్తానన్నాడు. ఇరవై ఆరు వేలు రూపాయలు ఇరవై ఆరు వేలు రూపాయల ఇరవై ఆరు వేల కనీసం ఇరవై రూపాయలు కూడా ఇలే. ఇప్పటికే రైతులకు ఈయన వస్తూనే సున్నా పం సున్నా వడ్డీ కింద రైతులకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ కింద ఇవ్వాల్సిన సొమ్ము కూడా ఎగరగొట్టేసినాడు ఈయన వస్తూనే. ఈ నేపథ్యంలో ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది. పులివెందుల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందుల అరటి సాగులో. ఇక్కడ పులివెందుల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోక మునిపే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది.
ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తా ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం లేదు. అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కన్నా ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని కన్నా పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు. వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీళ్ళైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది. మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సాహం చెంది ప్రో ఇంకా ప్రోత్సహించబడేటివి. ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి అని అంటే ఒకవైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల, ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే, మరోవైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈరోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఎత్తేయడం ఒక ఎత్తేయడం ఒక సిన్ అయితే, ఎత్తేయడం ఒక నేరం అయితే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన ఖరీఫ్ అంటే రెండు వేల ఇరవై మూడు జూన్లో వేసిన పంటలకు, ఖరీఫ్లో వేసిన పంటలకు రెండు వేల ఇరవై నాలుగు మే జూన్ మాసంలో ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టి ఉంటే పన్నెండు వందల ఎనభై కోట్లు కట్టి ఉంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన ఖరీఫ్కు సంబంధించిన రైతన్నలకు మేలు జరిగి ఉండేది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన వెంటనే తాను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన ఖరీఫ్ సంబంధించిన ప్రీమియం సొమ్మును ఎగరగొట్టేశాడు కట్టకుండా. దానివల్ల పన్నెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కట్ట కట్టని కారణం వల్ల రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ ఖరీఫ్ పంట వేసిన రైతన్నకు తీవ్ర నష్టం జరిగింది. మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ పంటకు సంబంధించిన విషయాలు మనం ప్రస్తావిస్తా ఉన్నాం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్కు సంబంధించిన ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కనీసం ఈ మేలో చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి కడితే కట్టేందుకు ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏం చేస్తా ఉన్నాం. కనీసం కడితే కొద్దో గొప్ప అన్నా, కనీసం కొద్దో గొప్ప ఊరటన్నా ఉంటుందేమో.
రెండో విషయం, ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది ఏమిటి? ఈ మనిషి ఏ దాని కోసం కట్టించుకున్నాడు? అసలు ఉచిత పంటల బీమా కింద, ఈ క్రాప్ కింద వీళ్ళందరికీ ఉచిత పంటల బీమా అనేది ఉందా లేదా? మీరు ఇచ్చిన జీవో చూస్తే ఫేస్డ్ మేనర్లో తీసేస్తున్నామన్నారు. మరి ఫేస్డ్ మేనర్లో తీసే కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఉందా లేదా? అది కూడా ఒక క్వశ్చన్ మార్క్ పరిస్థితిలోనే తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఇప్పటికే పంటలు నష్టపోయాయి. మొన్న రంగు రంగు మారిన ధాన్యం ధాన్యం పరిస్థితి చూసినాం, మేజ్ పరిస్థితి చూసినాం, జవార్ పరిస్థితి చూసినాం. అన్ని రకాలుగా ఖరీఫ్ పంటల వల్ల ఈ ఈ పంటలు వేసిన రైతులందరూ కూడా నష్టపోయిన పరిస్థితిని మనం చూసాం. రెండు వేల పదమూడు ఖరీఫ్లో అదే సంబంధించిన ఈ పంటలకు సంబంధించిన పరిస్థితి కూడా అగమ్యగోచరంగానే కనిపిస్తా ఉంది. సో వెంటనే ప్రభుత్వం అన్నది మానవతా దృక్పథంతో స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అన్నది కట్టాల్సిన ఇన్సూరెన్స్ ప్రీమియం ఖచ్చితంగా కట్టాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కూడా ఇన్సూరెన్స్ కట్టలేదు కట్టలే ఎవరైనా ఇన్సూరెన్స్ కట్టలేదు అన్న పరిస్థితి ఉత్పన్నం కానే కాకూడదు. ఈ క్రాప్ అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా, ఈ క్రాప్ అనేది ఇష్టం వచ్చినట్టుగా మీరు నిర్వహిస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఖచ్చితంగా ప్రతి రైతును కూడా నమోదు చేసి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా గట్టిగా ప్రెజర్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకు రావాలి.
పోయిన కాయలు అయితే
ఇంకా తక్కువ ఇంకా ఇంకా తక్కువ అంటున్నారు.
వ్యాపారస్తులు ఎంత అంటే బండి పంపరు సార్.
ఈరోజు ఈరోజు తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తున్నారు రైతులందరూ. ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని అడుగుతా ఉన్నా. బీమాకు సంబంధించి మొట్టమొదటి ఇష్యూ లేవనెత్తుతా ఉన్నా. ఉచిత పంటల బీమా అన్నది రైతులకు ఇంతకు ముందు ఒక హక్కుగా.